శృంగార విషయంలో పురుషులే ముందుంటారని చాలా మంది అనుకుంటారు. అయితే మహిళలు కూడా ఆసక్తి చూపుతుంటారు. కానీ ఎక్కడ తమ భావాలను వ్యక్తం చేయరు. ప్రతి ఒక్కరి జీవితంలో శృంగారం చాలా అవసరం. వైవాహిక జీవితంలో శృంగారం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందనడంలో సందేహమే లేదు. ప్రతి ఒక్కరికి శృంగారం గురించి వారి స్వంత ఆలోచన ఉంటుంది. వారు తమ హృదయపూర్వకంగా ఆనందించాలని అనుకుంటారు. కొందరు వ్యక్తులు కార్టూన్ సెక్స్ ఫ్యాంటసీని కలిగి ఉంటారు. చాలా మంది స్త్రీలకు శృంగారం గురించి వారి స్వంత ఆలోచనలు ఉంటాయి. కానీ వారు ఎప్పుడూ వాటి గురించి బయటపెట్టరు. జీవిత భాగస్వామి ముందు ఇలా చెప్పడానికి సిగ్గుపడతారు. అయితే చాలా మంది మహిళల సెక్స్ ఫ్యాంటసీ ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆడవాళ్ళకి సెక్స్ మీద ఆసక్తి తక్కువ అని చెప్పే వాళ్ళు వారి సెక్స్ ఫ్యాంటసీ వింటే ఆశ్చర్యపోవడం గ్యారంటీ. ఈ వీడియోలో మహిళలకు సంబంధించిన కొన్ని సెక్స్ ఫ్యాంటసీల గురించి తెలుసుకుందాం. మహిళల సెక్స్ ఫ్యాంటసీలు చాలా విచిత్రమైనవి. మరో అమ్మాయితో శృంగారం చేస్తున్న భర్త గురించి మహిళలు ఎక్కువగా ఆలోచిస్తుంటారట. ఇది వింటే ఆశ్చర్యపోక మానదు. మరో అమ్మాయితో శృంగారం చేస్తున్న భర్త గురించి ఎక్కువ మంది మహిళలు ఆలోచిస్తుంటారట. భర్తను వేరే అమ్మాయితో చూడటం కష్టం. ఇక మంచం మీద ఒకరినొకరు చూసుకోవడం అసాధ్యం. కానీ కొంతమంది స్త్రీలు అలాంటి వింత ఫ్యాంటసీని కలిగి ఉంటారట. ఒక భార్య తన భర్త వేరొకరితో శృంగారాన్ని ఆస్వాదించడాన్ని చూడాలని అనుకుంటుందట. ఇది మాత్రమే కాదు, కొన్నిసార్లు ఆమె అతనితో సంబంధాన్ని పెంచుకోవడానికి కూడా ఆఫర్ చేస్తుంది. దీన్నే విపరీతమైన శృంగార ఫ్యాంటసీ అంటారు. మరికొంతమంది మహిళలైతే శారీరక సంబంధం పెట్టుకోవడం కష్టంగా ఉన్న చోట సెక్స్ ను ఎంజాయ్ చేయాలని కోరుకుంటారట. అలాంటి ప్రదేశంలో వారు సెక్స్ గురించి కలలు కంటారు. వారు లైబ్రరీ, పబ్లిక్ టాయిలెట్, పార్క్ వంటి బహిరంగ ప్రదేశాల్లో శృంగారాన్ని కోరుకుంటున్నారట. అక్కడ పట్టుబడితే థ్రిల్ వారి ఆసక్తిని మరింత పెంచుతుందట. అలాంటి చోట చాలా మంది మహిళలు శృంగారం చేయడాన్ని ఇష్టపడతారు. కానీ అందరూ ఆ సాహసానికి పూనుకోవడం లేదు. కొంతమంది మహిళలు మాత్రమే తమ కలలను నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక మరికొందరు స్త్రీలైతే ఒకే సమయంలో ఒకే చోట ఇద్దరు పురుషులతో సంభోగం చేయడానికి ఇష్టపడతారట. కానీ వారు ఎప్పుడూ అలా అనరు. ఒకే సమయంలో ఇద్దరు పురుషులతో శృంగారం చేయాలనే ఆలోచన వారిని ఉత్తేజపరుస్తుందట. ఇకపోతే మరికొంతమంది మహిళలు ఆఫీస్లో శృంగారం చేయాలనుకుంటారట. ఆఫీస్ టేబుల్ మీద లేదా ఆఫీస్లో రహస్య ప్రదేశంలో శారీరక సంభోగాన్ని ఆస్వాదించడానికి ఇష్టపడతారట. ఈ ఆలోచనే వారిని మరింత ఉత్తేజపరుస్తుందట. ఇక మరికొంతమంది మహిళలు తమ భాగస్వామి తమ స్వంత నిబంధనల ప్రకారం శృంగారాన్ని ఆస్వాదించాలని కోరుకుంటారట. ముఖ్యంగా పబ్లిక్ ఏరియాలో తమ మాట వినాలని భావిస్తారట. చాలా మంది మహిళలకు ఇది ఎంతో ఆసక్తికరమైన విషయం. ఈ స్త్రీల లక్ష్యం వారి కోరిక ప్రకారం లైంగిక ఆనందాన్ని పొందడం ద్వారా వారి ఫ్యాంటసీని నెరవేర్చుకోవడం. ఇకపోతే మరో ఇంట్రెస్టింగ్ విషయం role play. Role play fantasy స్త్రీలను మరింత ఉత్తేజపరుస్తుందట. చాలా మంది మహిళలు రోల్ ప్లే సమయంలో తమ భాగస్వామిపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తారట. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.